నమస్తే అండి, నేను rajak. నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చాలా అత్యద్భుతంగా జరిగింది. పాకిస్తాన్ని కుక్కను కొట్టినట్టు కొట్టారు, మామూలుగా కాదు, చెలగాటం ఆడుకున్నారు. మరోసారి భారత్ వైపు చూడాలంటే ఏకి పీకేసినారు. అయితే ఏంటంటే ఇక్కడ కొంతమంది ముసుగు బాబాలు అయితే వచ్చినారన్నమాట. ఆ కుంభమేళాకి వెళ్ళి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిందంట మహాకుంభమేళ. ఆడికెళ్ళి పుణ్యం మూట కట్టుకుంటారంటే పూసలు అమ్ముకునే ఏమైనా ఫేమస్ చేస్తారు. అదేవిధంగా ఎవడెవడో దిక్కుమాలిన బాబాలు. సో నేను అందరిని అనట్లేదండి, మళ్ళీ నన్ను అందరినీ అనుకునేరు, నేను అందరిని అనట్లేదు, మంచోళ్ళు నేను జెన్యూన్ పీపుల్ని ఎవరిని అనట్లేదు, యోగుల్ని అనట్లేదు. అదేవిధంగా వాళ్ళు బట్టలు లేకుండా ఉంటారు కదా అఘోరీస్, సో వాళ్ళనేం అనట్లేదు. ఎవడు పడితే వాడు బాబా వేషం వేస్తాడు. అదే వాడు IT IIT అని బాబే అంట, ఐఐటి బాబా. వీడు బాబా, వీడు తగలబడా. వీడు ఏం చెప్పినాడు తెలుసా? ఇండియా గెలవదు, పాకిస్తాన్ గెలుస్తుంది, ఇండియా ఓడిపోద్దని చెప్పేసి మనోడు కాలజ్ఞానం చెప్పినాడు, ప్రిడిక్షన్ చేసినాడు. కట్ చేస్తే ఇండియా గెలిచింది. సోషల్ మీడియాలో ఒక్కటే దొబ్బులు, మామూలుగా కాదు, చెలగాటం ఆడుకున్నారు, దొరికినోడు దొరికినట్టు గట్టిగా వేసుకున్నారు. మనోడు దిగొచ్చాడు, మనోడు దిగొచ్చాడు, ఐఐటి బాబా దిగొచ్చాడు అనమాట. నాకు తెలియకడుగుతా, ఎవడిని పడితే వాడిని బాబాలు చేస్తారేంది? ఇంత పిచ్చ, ఇంత ఎర్రి నాకు తెలిసి సౌత్ సౌత్ స్టేట్స్లో ఎక్కడ కూడా లేదు. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు. సో ఈ రాష్ట్రాల్లో మతం అంటే పిచ్చ అభిమానం ఉంటుంది, గౌరవం ఉంటుంది, పూజలు ఉంటాయి. మీరు తమిళనాడుకి వెళ్తే అక్కడ అందరూ కూడా క్రిస్టియన్స్ అనో లేకపోతే దేవుడిని నమ్మరు అనుకుంటారు, కానీ తమిళనాడులో ఉన్న టెంపుల్స్ ఇంకెక్కడ కూడా ఉండవు. సో అన్ని టెంపుల్స్ ఉంటాయి ఆడ. అలాంటి అంత ధార్మిక దైవత్వం కానీ అన్నీ ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నామో ఇక్కడేమో ఎవడు పడితే వాడు దా బాబా అయిపోలేడు, ఎందుకంటే జనం నమ్మరు. కానీ ఆ నార్త్ సైడ్ ఏంటో మరి పాన్ పరాగ్ వేసుకునేవాడు ద బాబా అయిపోతాడు, బీడీలు కాల్చేవాడు అయిపోతాడు, గుట్కా పాన్ మసాలా వేసేవాడు అయిపోతాడు, గంజాయి కొట్టేవాడు అయిపోతాడు, ఎవడు పడితే వాడు బాబా అయిపోతాడు అక్కడ. మళ్ళీ పైగా ప్రిడిక్షన్ల వేళ. విషయం ఏంటంటే భారత్ ఓడిపోతుందని చెప్పేసి జోస్యం చెప్పాడు అనమాట ఈ ఐఐటి బాబా. అది అటర్ ఫ్లాప్ అయింది, సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ అయితే జరిగింది. దెబ్బ క్షమాపణలు అయితే చెప్పాడంట ఈ ఐఐటి బాబా. దీనికి సంబంధించి చూస్తే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అభిమానులు మరోసారి అలరించింది. ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో పాక్ను ఓడించి సెమీ సెమీఫైనల్కి చేరింది. ఐఐటి బాబా మాత్రం భారత్ గెలవద్దని గెలవదని జోస్యం చెప్పాడంట. గెలవద్దని కాదు, గెలవదని జోస్యం చెప్పాడు ఈ పోటుగాడు. అయితే టీమిండియా విజయం సాధించడంతో ఆయనపై ట్రోల్స్ వెలువెత్తాయి. ఇలా జోస్యం చెప్పడం మానేయాలంటూ క్రికెట్ అభిమానులు సూచించారా? సూచించడం ఏంటి, నాలుగు పీక్క. ఇది ఏ మనోడు రియాక్ట్ అయినాడు, ఇది పార్టీ టైం, భారత్ గెలుస్తుందని చెప్పేసి నా మనసుకి తెలుసు అంటూ కోహ్లీ టీమిండియా ఫోటోలను అయితే షేర్ చేశాడంట. బా, అసలు మనకి ఎలాంటి సిగ్గు శరం లాంటివి ఏమి ఉండవు కదా. ఈ బాబాలేందో వీళ్ళ నమ్మకాలేందో మరి చెప్తున్నా కదా. మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత చేసిన పాపాలు ఏమైనా ఉంటే కనుక కడుక్కోవడానికి ఆ ప్రయాగరాజ్కి వెళ్ళి మొత్తం మునిగారు, బాగుంది. లేదంటే కొత్త పుణ్యం రావాలని చెప్పేసి చేసినారు, బాగుంది. ఈ దిక్కుమాల సంత పూసలు అమ్ముకునేవాడిని ఏమో Cinema యాక్టర్లు చేశారు. ఈ ఐ ఈడి ఎవడో ఏదో బాబానో తెలియదు, వీడు ఐఐటి బాబా అంట. అటే ఉంటారు నాకు తెలిసి. ఐఐటి చాయ్వాలా, ఐఐటి ట్రేడరు, ఇక ఐఐటి పావుబాజీ, ఇక మన సైడే చెప్పుకోవాలి ఐఐటి పునుగులు, ఐఐటి ఇడ్లీ, ఐఐటి సాంబారు, ఐఐటి ఈ ఐఐటీలేందో, ఈ బీటెక్ లేందో, ఈ డిగ్రీలేందో, ఈ అటువైపు నుంచి దరిద్రాలన్నీ మనకి. సరే, ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికి అయితే క్షమాపణ చెప్పించినారు.